భారతీయ ఛానల్కి స్వాగతం. మొన్న 6వ తారీఖు డిసెంబర్ 6న అమిత్ షా గారు పార్లమెంట్లో ఒక మాట అన్నారు. 2026 కల్లా మొత్తం ఇండియాలో టెర్రరిజం అనేది లేకుండా చేసేస్తాను, టెర్రరిజం రహిత భారతదేశాన్ని తయారు చేస్తారు. ఇది గొప్ప కమెంట్. అంటే ఎలా చేస్తారు అన్నది మరి ఫస్ట్ మన ఇండియాలో టెర్రరిజం కంట్రోల్ అంటే పాకిస్తాన్లో టెర్రరిజం ఆపాలి. వచ్చేది అక్కడి నుంచే, టెర్రరిస్టులు వచ్చేదంతా కూడా పాకిస్తాన్ నుంచే. అందుచేత ముందు పాకిస్తాన్ కంట్రోల్. సో ఈ మాట విన్న వెంటనే general Asim Munir, Pakistan army chief, ఆయనకి భయం వేసింది. ఏంటంటే 2026 కల్లా మా దుకాణం కట్టేస్తానంటున్నాడు అమిత్ షా అని చెప్పి వెంటనే యుఎస్ పరిగెట్టాడు. 7th కల్లా, డిసెంబర్ 7th కల్లా యుఎస్ వెళ్ళాడు. వెళ్ళిపోయి అక్కడ ఆంటోనీ బ్లింకెన్ వాళ్ళందరితో ఇక్కడ మాట్లాడాడు, డిస్కషన్స్ అయ్యి ఏమడిగాడంటే కాశ్మీర్ ఇష్యూ గురించి. వాళ్ళు మామూలే కదా, ఎంతసేపు కాశ్మీర్ కాశ్మీర్ అంటూ గోలాడతారు. అది అడిగేసరికి వాళ్ళు క్లియర్గా చెప్పారు, జో బైడెన్ గవర్నమెంట్ క్లియర్గా చెప్పింది. ఏం చెప్పారంటే, Kashmir is a bilateral issue, మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుని సాల్వ్ చేసుకోండి అని చెప్పారు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వదు, Kashmir is a bilateral issue, మీ ఇద్దరు మాట్లాడుకుని డిస్కస్ చేసుకోండి అని చెప్పి క్లియర్గా చెప్పాడు. అదే కాకుండా కూడా చెప్పాడు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఇండియా మీద టెర్రరిస్ట్ అటాక్లు అవి చేయకండి, అవి చేస్తే ఇప్పుడు ఇండియా పూర్వకాలం ఇండియా కాదు, వెంటనే పిఓజేకని అన్నీ ఆక్యుపై చేసేస్తారు అని కూడా వార్నింగ్ ఇచ్చాడు. సో ఆసిమ్ మునీర్ కొంచెం కొంచెం డిప్రెస్ అయిపోయి ఓఐసీకి వెళ్ళాడు. ఓఐసీ అంటే ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్ దగ్గరికి వెళ్ళి వీడి బాధ చెప్పుకుని ఏడ్చాడు. ఏడితే వాళ్ళు వాళ్ళు వీడు సాయం వాళ్ళు వాళ్ళు ఒకటే కనుక వాళ్ళు నమ్మినట్టు నమ్మనట్టు ఏదో తెలిసి, నమ్మిన వాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు. వాళ్ళు కూడా అదే ఈ ఆర్టికల్ 370 రద్దు మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు దాని గురించి మళ్ళీ ఏదో ఏదో తీర్మానాలు తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి వాళ్ళు వీళ్ళు చెప్పిందే వింటారు కదా, వాళ్ళు మా నిజాలు తెలుసుకోరు. ఏదో కాశ్మీర్లో నిజంగా ఏదో అయిపోతుంది ఇండియన్ సైడ్ కాశ్మీర్లో అని వాడంటే వీళ్ళు నమ్మేస్తారు. అంత ముందు కంటే చాలా బాగుందని పరిస్థితి వాళ్ళకి తెలియదు. సరే, ఆ ఓఐసీ వాళ్ళు ఏదో డిక్లేర్ చేశారు, అప్పుడు మనవాడు వెనక్కి వచ్చాడు. ఇదండి అమిత్ షా గారు చేసిన 6th of December చేసిన డిక్లరేషన్ చాలా బాగుంది కదా, ఘనంగా ఉంది వినడానికి. 2026 కల్లా టెర్రరిజం రహిత భారతదేశాన్ని తయారు. అది మనవాడు పట్టించుకోలేదు, పక్కన ఉన్న పాకిస్తాన్కి కొంచెం ఇబ్బంది కలిగింది. పర్యటన టెర్రరిజం అంటేనే పాకిస్తాన్ కదా, ఓనర్షిప్ అంతా టెర్రరిజం పేటెంట్ రైట్స్ అన్నీ ఇక్కడ పాకిస్తాన్ ఉంటాయి. సో వాళ్ళు పరిగెట్టి వెళ్ళారు, విఫలం చెందాడన్నట్టే ఉంది ఇక్కడ. మా నార్మల్ న్యూస్ ఏజెన్సీస్ ప్రకారం వాళ్ళకి పెద్ద ఎంకరేజ్మెంట్ ఏం దొరికినట్టు లేదు యుఎస్ వైపు నుంచి. సో వెనక్కి వచ్చేసాడు. ఇదండి విషయం. మీకు మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ టెర్రరిజం అవుతుందా 26 లోపల అరికట్టడం అన్నది కొంచెం ఆలోచించాల్సిన విషయం. టెర్రరిజం అరికట్టాడు అంటే అది ఈ ఇంచుమించు ప్రపంచంలో ఎవడూ చేయలేని పని చేసినట్టే. ఎక్కడ ఎవరు అరికట్టలేకపోతున్నారు టెర్రరిజం, అదే ప్రపంచం మొత్తం వ్యాపించిపోయింది. సో ఇది మనం కానీ చేయగలిగితే ఆ ఫార్ములా పట్టుకుని మిగతా వాళ్ళు కూడా ఇజ్రాయిల్, ఫ్రాన్స్, బెల్జియం అందరూ కూడా ఫాలో అయిపోతారు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ ఉద్దేశం చెప్పండి. జై హింద్.